శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనంజయ శర్మ. అయితే ఈ మధ్యకాలంలో వచ్చిన క్వశ్చన్లు ఏమిటండి అంటే, పిల్లలకి జ్ఞాపక శక్తి పెరగాలంటే ఏ మంత్రం పఠించాలి, ఏ విధానం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అని చాలామంది కొద్దిగా వివరం చెప్పమని అడిగారు. అయితే మనకి కలౌ చండీ వినాయక అంటే ఈ కలియుగంలో చండీ వినాయకుడు, అలాగే మరో రెండు గుప్త నవరాత్రులు అనేవి ఉంటాయి. అయితే అత్యంత శీఘ్రంగా సిద్ధింపజేసేయగలిగేవి సిద్ధింపజేసగలిగేవి ఈ గణపతి, చండీ. అలాగే ఈ చండీలో కూడా ప్రప్రథమంగా ఐం ఆత్మతత్వేన స్థూలదేహం పరిశోధయామి, హ్రీం విద్యాతత్వేన సూక్ష్మదేహం పరిశోధయామి, క్లీం శివతత్వేన కారణదేహం పరిశోధయామి, ఐం హ్రీం క్లీం సదాశివతత్వేన మహాకారణదేహం పరిశోధయామి అని చెప్పి ఉంటుంది. అలాగే ఈ విద్యాతత్వానికి సంబంధించింది హ్రీంకారం. అందుకని ఎవరైతే హ్రీం సరస్వత్యై నమః, హ్రీం మహాసరస్వత్యై నమః అని చెప్పి ప్రథమంగా ఓం గం గణపతయే నమః అని చెప్పి ఓం హ్రీం మహాసరస్వత్యై నమః అనే మంత్రాన్ని ఎవరైతే అధిక సంఖ్యలో పఠనం చేసుకొని జప సంఖ్య చేయగలుగుతారో, అలాగే అమ్మవారికి బహుప్రీతికరమైనటువంటిది ఈ గుడాన్నం అంటారు. అంటే ఈ పెసరపప్పు అన్నం, ఆ అన్నాన్ని నైవేద్యం పెట్టి మీరు స్వీకరించి ఒక పది మందికి పెట్టగలిగితే, అలా తొమ్మిది రోజులు కనుక ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళకి జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది పిల్లల్లో. అలాగే ఆ తేనె కూడా దాని మీద కొద్దిగా నివేదనం చేసి ఆ తేనె కూడా స్వీకరించాల్సి వస్తుంది. ఎవరైతే ఇలా చేయగలుగుతారో వాళ్ళకి పిల్లలకి జ్ఞాపక శక్తి పెరిగి ఎంతటి ఆలోచన అయినా సరే ఛేదించగలుగుతారు. అంటే పీడకలలు రావడం, ఇలాంటివి దృష్టి అనేది వెళ్ళిపోవడం, లేదా డిస్టర్బెన్స్ రావడం, ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి విద్యలో రాణిస్తారు. అది ఖచ్చితంగా సాధ్యపడుతుంది. జై శ్రీరామ్ అండి. ఈ విధంగా చేసుకుంటే కనుక అంతా శుభం భూయాత్, శుభం జరుగుతుంది. నమస్కారం.